Telangana Congress లో ఎమ్మెల్సీ స్థానం కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ఎమ్మెల్యేల కోటాలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం ఇప్పటికే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రెండు స్థానాలకు అసెంబ్లీ కార్యాలయం వేరువేరుగా నోటిఫికేషన్ జారీ చేసింది. వేరువేరుగా ఎన్నికలు జరగబోతుండటంతో రెండు అధికార కాంగ్రెస్ ఖాతాలో పడబోతున్నాయి. ఎమ్మెల్యే కోటాలో రెండు స్థానాలు, అలాగే గవర్నర్ కోటాలో రెండు స్థానాలు ఇప్పటికే ఖాళీగా ఉన్నాయి. మొత్తం నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడబోతున్నాయి. ఇంతకీ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ ఛాన్స్ ఎవరికి దక్కుతుంది? రేసులో ఎవరెవరున్నారు?
తెలంగాణలో రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. పాడి కౌశిక్ రెడ్డి, కడియం శ్రీహరి ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలవడంతో ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. ఈ రెండు స్థానాల ఎన్నికకు ఎన్నికల సంఘం సిద్ధమైంది. రెండు స్థానాలకు వేర్వేరుగా ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ విషయంలో మొదట్లో కాస్త అభ్యంతరాలు వ్యక్తం కావడంతో అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి స్పష్టత కోరారు. ఉప ఎన్నికలు కాబట్టి వేర్వేరుగా నిర్వహించాలని క్లారిటీ ఇచ్చింది. దీంతో అసెంబ్లీ కార్యాలయం రెండు స్థానాలకు వేర్వేరుగా నోటిఫికేషన్ జారీ చేసింది. ఎన్నికల్లో ఎమ్మెల్యేలందరూ వేర్వేరుగా ఏర్పాటు చేసే బాక్సుల్లో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అసెంబ్లీలో మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నందున రెండు కాంగ్రెస్ ఖాతాలో పడనున్నాయి. ఎమ్మెల్సీ అవకాశం కోసం చాలామంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. గత ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసిన వారికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. రేసులో అద్దంకి దయాకర్, చిన్నారెడ్డి, వేం నరేందర్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, ఈరవత్రి అనిల్ కుమార్తో పాటు పలువురు నేతలు ఉన్నారు. సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులను ఎంపిక చేస్తారని తెలుస్తోంది. అలాగే వచ్చే పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్సీ ఎంపిక ఉంటుందనే చర్చ కూడా పార్టీలో బలంగా వినిపిస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లో పార్టీ చాలా బలహీనంగా ఉంది. ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. దీంతో పాటు కాంగ్రెస్ నుంచి ఒక్క ముస్లిం ఎమ్మెల్యే గాని ఎమ్మెల్సీ గాని లేరు. త్వరలో చేపట్టనున్న కేబినెట్ విస్తరణలో గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఒకరికి అవకాశం కల్పించాల్సి ఉంటుంది. దీంతో గ్రేటర్ హైదరాబాద్కు చెందిన మైనారిటీ నేతకు అవకాశం కల్పిస్తే ఎలా ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఎన్నికల్లో ఓడిపోయిన నేతలకు మళ్లీ అవకాశం ఇవ్వొద్దనే నిర్ణయం కాంగ్రెస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో కొత్త వ్యక్తులు మస్కత్ అలీ, జాఫర్ జావేద్ పేర్లు చర్చలో ఉన్నాయి. ఒకవేళ పార్టీ రాజకీయ ప్రయోజనాలు పరిగణలోకి తీసుకుంటే ఓడిపోయినప్పటికీ షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్, మహమ్మద్ అజారుద్దీన్ కూడా రేస్లో ఉంటారు. ఇవే కాక గవర్నర్ కోటాలో రెండు ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నాయి. వాటి భర్తీపై కూడా కాంగ్రెస్ దృష్టి పెట్టింది. గవర్నర్ కోటాలో కోదండరాం పేరును సీఎం రేవంత్ రెడ్డి బహిరంగంగా ప్రకటించారు. మరో స్థానానికి కవి అందెశ్రీ పేరును కాంగ్రెస్ పెద్దలు పరిశీలిస్తున్నట్లు సమాచారం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న వ్యక్తిని గవర్నర్ కోటాలో నామినేట్ చేయడంతో గవర్నర్ తిరస్కరించారు. అయితే ఇప్పుడు అందెశ్రీతో పాటు ప్రొఫెసర్ కోదండరాం పేరు నామినేట్ చేస్తే ఎటువంటి ఇబ్బంది రాదని కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నారు. వీరిద్దరి నియామకం ద్వారా తెలంగాణ సమాజానికి ఒక ఇండికేషన్ ఇచ్చిన వారమవుతామనే ఆలోచన కాంగ్రెస్ పెద్దలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఎమ్మెల్యే కోటాలో ఇద్దరు నేతలకు, గవర్నర్ కోటాలో ఇద్దరు నేతలకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించనున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఈ నెల పద్దెనిమిది వరకు నామినేషన్ల గడువుంది. ఈ గడువులోపు కేవలం ఇద్దరు మాత్రమే నామినేషన్ వేస్తే ఏకగ్రీవంగా ఎన్నిక కానున్నారు. ఒకవేళ పోటీ ఉంటే ఈ నెల ఇరవై తొమ్మిదిన ఎన్నికలు జరగనున్నాయి. మొత్తానికి ఈ నెలాఖరులోపు ఎమ్మెల్యే కోటాలో రెండు, గవర్నర్ కోటా రెండు, మొత్తం నాలుగు కాంగ్రెస్ ఖాతాలో పడనున్నాయి. ఈ నలుగురిలో ఒకరు కోదండరాం ఖరారు కాగా మిగతా ముగ్గురు ఎవరనేది తెలియాల్సి ఉంది.